So good afternoon friends, welcome to my channel. ఈరోజు 5th August 2025 current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ధృవ స్పేస్ అంతరిక్ష ప్రయోగము. హైదరాబాద్కు చెందినటువంటి అంతరిక్ష సేవల సంస్థ ధృవ స్పేస్ తన తొలి అంతరిక్ష ప్రయోగాన్ని త్వరలో చేపట్టనుందనమాట. ఈ సంస్థ లీప్ 1 అనే పేరుతోటి అంతరిక్ష ప్రయోగాన్ని నిర్వహించడానికి సన్నాహాలు చేస్తుంది. ఎలన్ మస్క్కు చెందినటువంటి స్పేస్ ఎక్స్ రూపొందించినటువంటి ఫాల్కన్ 9 అను రెండు దశల రాకెట్ ప్రయోగంలో లీప్ 1 అనేది భాగస్వామి అవ్వనుందనమాట. వాణిజ్యపరంగా ధృవ స్పేస్ నిర్వహించే తొలి అంతరిక్ష ప్రయోగం ఇదే అనమాట. అలాగే స్వతంత్రంగా రూపొందించినటువంటి P-30 satellite platform ఆధారంగా లీప్ 1 ప్రయోగాన్ని నిర్వహిస్తారు. ఇందులో అకులాటెక్ చెందినటువంటి నెక్సస్ 01 AI సాంకేతిక పరిజ్ఞానము, ఎస్పార్ శాటిలైట్ హైపర్ స్పెక్ట్రల్ ఇమేజింగ్ సామర్థ్యం గల OTR-2 machine అనేవి ఉంటాయన్నమాట. సో దీనివలన రక్షణ అవసరాలు, విపత్తుల నిర్వహణ, వ్యవసాయము, గనుల త్రవ్వకం, పర్యావరణ పరిరక్షణ తదితర విభాగాలకు సేవలు అందించే అవకాశం అనేది కలుగుతుందన్నమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇండియా ఫస్ట్ మొబిలిటీ సూచి. విద్యుత్ వాహనాలు అంటే ఈవీ వినియోగము, ఛార్జింగ్ మౌలిక వసతుల సన్నద్ధత, ఈవీ సాంకేతికత ఆవిష్కరణ విభాగాలలో పనితీరు ఆధారంగా నీతి ఆయోగ్ రూపొందించినటువంటి ఈ సూచీలో మనకి అగ్రస్థానాలలో ఢిల్లీ, మహారాష్ట్ర, చండీగఢ్ ఉన్నాయన్నమాట. అలాగే రవాణాకు ఈవీల వినియోగంలో ఢిల్లీ, మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉన్నాయి. ఛార్జింగ్ మౌలిక వసతుల సన్నద్ధతలో హర్యానా, కర్ణాటక, లదాఖ్, హిమాచల్ ప్రదేశ్ అగ్రస్థానంలో ఉన్నాయి. ఈవీల పరిశోధన ఆవిష్కరణలో తెలంగాణ, తమిళనాడు, ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటక, హర్యానాలు అగ్రస్థానాలలో ఉన్నాయన్నమాట. అలాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే సౌరశక్తి. మనకి అంతర్జాతీయ పునరుత్పాదక ఇంధన సంస్థ IRENA ప్రకారము భారత్ 1,08,494 గిగావాట్ అవర్ల సౌరశక్తిని ఉత్పత్తి చేసింది. 2015లో ప్రపంచంలో 9వ స్థానంలో ఉన్నటువంటి ఇండియా ప్రస్తుతం 3వ స్థానానికి మెరుగైందనమాట. 2024 మార్చి నాటికి భారతదేశ సౌర విద్యుత్ స్థాపిత సామర్థ్యం అనేది 81.81 గిగావాట్ అవర్స్ అనేగా ఉందన్నమాట. ప్యారిస్ ఒప్పందం ప్రకారము భారత్ 2030 నాటికి 500 గిగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. ఇందులో సౌరశక్తి అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే 2070 నాటికి కర్బన తటస్థతను సాధించాలి అని కూడా పెట్టుకుందనమాట లక్ష్యంగా. వీటి కోసము PM Surya Ghar Yojana కింద గృహ వినియోగదారులు ఇళ్లపై సోలార్ ప్యానెళ్లను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం ప్రోత్సాహకాలు అనేవి అందిస్తుందన్నమాట. అలాగే PM Kusum Yojana కోసం రైతుల తమ పొలాల వద్ద సౌర పంపులు అనేవి ఏర్పాటు చేసుకోవచ్చు. సౌర పార్కులు అనేవి దేశంలో 70 పార్కులు ఉన్నాయన్నమాట ఇప్పటి వరకు. ప్రపంచంలోనే అతిపెద్ద సౌర విద్యుత్ ప్రాజెక్టుల్లో రాజస్థాన్లోని బడ్లా సోలార్ పార్క్, గుజరాత్లోని కెహ్డా హైబ్రిడ్ పార్క్ అనేవి ఇంపార్టెంట్ అనమాట. ఇవి ప్రపంచంలోనే అతిపెద్ద సౌర విద్యుత్ ప్రాజెక్టులు అనమాట. రాజస్థాన్లో ఉన్నటువంటి బడ్లా సోలార్ పార్క్, గుజరాత్లో ఉన్నటువంటి హెగ్డా కెహ్డా హైబ్రిడ్ అనమాట. సో సౌరశక్తిలో మన దేశం అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రాలు ఏంటి అంటే రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఏపీ. ఇవి ఆరు కూడా మనకి సౌరశక్తిలో అగ్రస్థానంలో ఉన్నాయి. ప్రపంచంలో సౌరశక్తి ఉత్పత్తిలో ఫస్ట్ ప్లేస్లో China, second USA, third Bharat, fourth Japan, fifth Germany ఉన్నాయన్నమాట ప్రపంచంలో. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సూక్ష్మ సేద్యం. దీన్ని మైక్రో ఇరిగేషన్ అంటారు కదా. ఇందులో మనకి బిందు ఇరిగేషన్ ఉంటుంది, తుంపర అనమాట, డ్రిప్ అండ్ స్ప్రింక్లర్. అట్లాగే మనకి ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కింద పర్ డ్రాప్ మోర్ క్రాప్ అనే స్కీమ్ అనే మోటోని తీసుకుందనమాట central government, per drop more crop అనేది. సో ప్రతి నీటి బొట్టుకు కూడా అధిక ఫలసాయం అనే నినాదంతో మైక్రో ఇరిగేషన్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రోత్సహిస్తుందన్నమాట. నెక్స్ట్ మనకి ఇంకా ఏంటి అని అంటే గత 5 ఇయర్స్లో అంటే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా దేశీయంగా 53 లక్షల హెక్టార్ల సాగునేల అనేది సూక్ష్మ సేద్యం కిందికి వచ్చింది. కర్ణాటకలో అంటే అత్యధికంగా దేశంలోనేమో 53 లక్షల హెక్టార్లు అయితే అత్యధికంగా కర్ణాటకలో 13.52 లక్షల హెక్టార్ల మేర వీటి కిందికి సూక్ష్మ సేద్యం కిందికి సాగునేల వచ్చిందనమాట. రాజస్థాన్లోనేమో 6.90 లక్షల హెక్టార్లు, తమిళనాడులోనేమో 6.20 లక్షల హెక్టార్లు, గుజరాత్లో 5.37 లక్షల హెక్టార్లు, ఏపీలో 3.05 లక్షల హెక్టార్లు, తెలంగాణలోనేమో 1.24 లక్షల హెక్టార్లు అనేవి సూక్ష్మ సేద్యం కిందికి వచ్చిందనమాట. మరి ఇండియాలో 2020-21లో 9.37 లక్షల హెక్టార్లు సూక్ష్మ సేద్యం కింద ఉంటే 2021-22కి వచ్చే నాటికి మనకి 10.15 లక్షల హెక్టార్లు, 22-23లోనేమో 11.02 లక్షల హెక్టార్లు, 23-24లో 11.41 లక్షల హెక్టార్లు, 24-25లోనేమో 11.19 లక్షల హెక్టార్లు మనకి సూక్ష్మ సేద్యం కిందకి వచ్చిందనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? So thank you very much.